Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. మన పాఠశాలలో పనిచేసేటువంటి ఆయా లేదా శానిటరీ వర్కరు మరియు పాఠశాలలో కుకింగ్ ఏజెన్సీ వారు ఎండిఎం బిల్లులు ఏ నెలలో ఎంత జమ అయ్యా అనేది తెలుసుకోవటానికి ఈ యొక్క వీడియోని మీరు చూడండి. నా యొక్క వీడియోని తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందుకోసం మనం ఏం చేయాలంటే గూగుల్లో కానీ క్రోమ్లో కానీ ఫైర్ ఫాక్స్ ఎనీ బ్రౌజర్లో సిఎఫ్ఎం సిఎఫ్ఎంఎస్ అని ఒకసారి సెర్చ్ బాక్స్లో క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ అని కనపడుతుంది. మనం దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి వెబ్సైటు హోమ్ పేజీ ఓపెన్ అవుతుంది. హోమ్ పేజీ ఓపెన్ అయిన తర్వాత మనం బెనిఫిషరీ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మంత్ అండ్ ఇయర్ కూడా ఎంటర్, ఇక్కడ బెనిఫిషరీ కోడ్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా మంత్ అండ్ ఇయర్ అనేది ఇక్కడ దీని మీద క్లిక్ చేసి మంత్ అండ్ ఇయర్ అనేది మనం తెలుసుకుంటాం. తర్వాత డిస్ప్లే మీద క్లిక్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఈ బెనిఫిషరీ కోడ్ అనేది ఏంటనేది మనం తెలుసుకోవాలంటే మనం జగనన్న గోరుముద్ద అదే ఐఎంఎంఎస్ యాప్లోకి వెళ్ళాలి. ఒకసారి ఐఎంఎంఎస్ యాప్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ ఐఎంఎంఎస్ యాప్ ఓపెన్ అయిన తర్వాత మనం జగనన్న గోరుముద్దలోకి వెళ్ళాలి. అక్కడ హెచ్ఎం సర్వీసెస్లో మనం సిసిహెచ్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. హెచ్ఎం సర్వీసెస్లో ఈ సిసిహెచ్ రిజిస్ట్రేషన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఆ యొక్క ఆయా హెడ్ కుక్ యొక్క డీటెయిల్స్ అనేది రిజిస్ట్రేషన్ అప్పుడు చేస్తున్నాము. దాని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి ఆయాకు సంబంధించినటువంటి ఇక్కడ సిఎఫ్ఎంఎస్ వెండార్ కోడ్ అనేది మనకి చూపించటం జరుగుతుంది. ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ వెండార్ కోడ్ మీద మనం దాన్ని ఒకసారి నోట్ చేసుకోవచ్చు లేదా కాపీ చేసుకోవచ్చు. ఒకసారి దాన్ని కాపీ చేసుకొని మనం ఏం చేయాలంటే అక్కడ పేస్ట్ చేయొచ్చు. సరే, ఇది ఒకసారి నోట్ చేసుకోండి. అదేవిధంగా మనం ఎం ఈ టీఎంఎఫ్లో భాగంగా టీఎంఎఫ్లో భాగంగా మనం ఏం చేస్తామంటే మళ్ళీ టీఎంఎఫ్ హెచ్ఎం సర్వీస్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ ఆయా సంబంధించిన కూడా బిల్లులు పడిందా లేదా తెలుసుకోవాలంటే ఆయా రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆయా రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినప్పుడు మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఆయా పేరు అక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ దాని మీద క్లిక్ చేసినప్పుడు ఆయాకు సంబంధించి కూడా బెనిఫిషరీ కోడ్ అనేది దాన్నే సిఎఫ్ఎంఎస్ వెండార్ అంటాము. వెండార్ కోడ్ అన్న ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది సిఎఫ్ఎంఎస్ వెండార్ కోడ్. ఈ కోడ్ని నోట్ చేసుకొని మనం తెలుసుకోవచ్చు. ఈ కోడ్ని కూడా మనం నోట్ చేసుకొని తెలుసుకోవచ్చు. ఓకే, దీన్ని రెండు రాసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మనం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎంటర్ చేయాలి. అది ఆ ఇయర్ కూడా మనం ఆల్రెడీ అక్కడ ఏ ఇయర్ అయితే ఉందో ఇది జనవరికి సంబంధించి వా దాంట్లో అమౌంట్ ఏదైనా క్రెడిట్ అయిందా అనేది చెక్ చేయాలి. ఇక్కడ వారికి కూడా ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి అమౌంట్ అనేది వారికి క్రెడిట్ కావటం జరిగింది. అది వారికి పెయిడ్ డేట్ వచ్చేసి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఆయాలకి ఈ అమౌంట్ అనేది ఆరు వేలు అనేది పడటం జరిగింది ఆయాలకి. నేను ఇప్పుడు చెప్తుంది శానిటరీ వర్కరు are ఆయాలకు సంబంధించి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా సపోజ్ ఇప్పుడు మనం చూస్తుంది ఇది జనవరి నెలకు సంబంధించి. ఒకసారి మనం ఇరవై నాలుగు మీద టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు మనకి ఇరవై మూడు చూపిస్తుంది. ఇరవై మూడు కూడా ఆ మంత్ అనేది నవంబర్లో డిసెంబర్లో ఏదైనా క్రెడిట్ అయిందా ఏమన్నా అనేది మీరు చెక్ చేయండి. ఆ నెలలో కూడా పదమూడో తేదీ పన్నెండో నెలలో ఈ అమౌంట్ అనేది మనకి ఆరు వేల రూపాయలు అనేది నవంబర్కు సంబంధించి క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా మీరు గత నెలలో కూడా చూసినప్పుడు డిసెంబర్ కాదు నవంబర్ కూడా ఒకసారి చెక్ చేయండి. నవంబర్కు సంబంధించి కూడా ఏమైనా బిల్స్ వారికి క్రెడిట్ అయ్యామో చెక్ చేసుకోవచ్చు. వారికి ఇదే నెలలో ఆరు పదకొండు రెండు వేల ఇరవై మూడు, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఇక్కడ ఆరు వేలు ఆరు వేలు అనేది పట్టడం జరిగింది. అంటే గత ముందు నెలల్లో పెండింగ్ అమౌంట్ కూడా, అంటే సెప్టెంబరు అక్టోబర్ అమౌంట్ కూడా ఈ నెలలో క్రెడిట్ కావడం జరిగింది. అంటే దాదాపుగా ఈ యొక్క ఆయాలకు సంబంధించి అమౌంట్ అనేది అప్ టు డేట్గా అమౌంట్ పడుతుందనేది మీరు వారికి తెలపవలసి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కుక్ ఏజెన్సీ వారిది కూడా ఎండిఎం కుకింగ్ ఏజెన్సీ వారి కుకింగ్ కాస్ట్ అమౌంట్ లేదా శాలరీస్ పడుతున్నాయా లేదనేది కూడా చెక్ చేస్తాము. ఇక్కడ ఇది నేను ఒక హై స్కూల్ వారి లాగిన్ అనేది చెక్ చేస్తున్నాను. హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక ఎండిఎం కుకింగ్ ఏజెన్సీ వారిది చెక్ చేస్తున్నాను. ఇది పదకొండో నెల స్టేట్మెంటు చూడండి. వారికి దాదాపు పదకొండో నెలలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది బిల్లులు అనేది పట్టడం జరిగింది. అది పదిహేడు పదకొండు రెండు బిల్లులు, పద్దెనిమిదో తారీఖు ఒక బిల్లు, ఇరవై నాలుగో తారీఖు ఆరు బిల్లులు క్రెడిట్ కావడం జరిగింది. ఆ యొక్క మీరు పదివేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఇక్కడ అమౌంట్స్ అనేది మీరు గమనించున్నట్లయితే ఇక్కడ హై స్కూల్ వారికి సంబంధించి ఈ పదివేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు అనేది కుకింగ్ కాస్ట్ అండి. ఈ నాలుగు వేలు అనేది శాలరీలు. అదేవిధంగా ఈ ఏడు వేల ఎనిమిది వందల అరవై, ఆరు వందల పన్నెండు, ఐదు వందల పంతొమ్మిది, ఐదు వందల తొంభై, ఐదు వందల ముప్పై రెండు, ఎనిమిది వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల పన్నెండు ఈ రిమైనింగ్ అమౌంట్స్ అనేది ఈ విడిగా ఉన్నాయి. ఇవి అడిషనల్ మెనూకు సంబంధించి అలా విడిగా ఉంటాయి. దీనికి సంబంధించి కూడా నేను వివరంగా ఇది అయిపోయిన తర్వాత చివరిలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. మనము ఈ విధంగా ఈ నెలకు సంబంధించి ఎన్ని బిల్లులు పడ్డాయి అనేది ఇవి నోట్ చేసుకొని ఈ బిల్లులు మనం ఎండిఎం మన రిజిస్టర్లో చెక్ చేసుకుంటే అది ఏ నెలకు సంబంధించిన బిల్లు క్రెడిట్ అయింది అనేది మనం తెలుసుకొనవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఒకసారి ఇరవై నాలుగుకి వస్తూ ఇరవై నాలుగు జనవరికి సంబంధించి బిల్స్ జనవరిలో ఏమన్నా క్రెడిట్ అయినాయి అనేది మనం చెక్ చేస్తున్నాము. తేదీ ఎనిమిదో తేదీ ఒకటో తేదీన ఒక బిల్లు ఈ పదకొండు వేల ఆరు వందల పద్దెనిమిది అనేది ఈ యొక్క ఎండిఎం కుకింగ్ ఏజెన్సీకి సంబంధించిన బిల్లు క్రెడిట్ అయింది. ఐదు వందల అరవై అనేది నాలుగు వందల నాలుగు మూడో దీంట్లో ఉన్నటువంటి ఇవి అడిషనల్ మెనూ కాస్ట్కి సంబంధించి ఈ అరియర్ బిల్స్ అంటాము. ఇక్కడ నేను ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తి వివరణ చెప్తాను. ఇక్కడ మనకి మనం డైరెక్ట్గా ఐదు ఎనిమిది ఎనభై ఎనిమిది రూపాయలకి అనేది మనం బిల్ అనేది చేసి ఆఫీసుకు పంపిస్తాం. కానీ సిస్టంలో ఎలా ఉంటుందంటే ఎండిఎం బిల్లు ఎంఈఓ లాగిన్లో సబ్మిట్ చేసే బదులు అక్కడ ఐదు రూపాయల నలభై మూడు పైసలు ఒక బిల్లు ఉంటుంది, సున్నా నలభై ఐదు పైసలు ఒక బిల్లు ఉంటుంది. కాబట్టి మనకి అమౌంట్లు పడేటప్పుడు ఈ టోటల్ ఐదు రూపాయల ఎనభై ఎనిమిది పైసల అమౌంట్ అనేది రెండు పార్ట్లుగా, పార్ట్ వన్ ఐదు నలభై మూడు బిల్లు ఉంటుంది, పార్ట్ టూ నలభై ఐదు బిల్లు ఉంటుంది. అందుకని ఇక్కడ అదేవిధంగా ఇది ఒక ప్రైమరీకి చెప్పాను. ఇట్లానే నా ఫార్టీ ఫైవ్ ఇది సపరేట్గా ఉంటుంది, ఇక్కడ ఇది సపరేట్గా ఉంటుంది. కాబట్టి ఇది ఒక అమౌంట్ పడుతుంది. అంటే ఈ ఎనిమిది రూపాయల పన్నెండు పైసలు అనేది ఈ అమౌంటు, ఇక్కడ ఫార్టీ ఫైవ్ పైసలు ఈ అమౌంట్ ఉంటుంది. ఇది ఇంకా ప్రైమరీకి సంబంధించి అంటే ఇక్కడ ఈ స్కూల్లో three to ten classes run అవుతున్నాయి కాబట్టి ఇక్కడ ప్రైమరీకి సంబంధించి కూడా ఈ అరియర్స్ బిల్లులు ఇక్కడ మూడు విధాలుగా ఇంకొకటి మీరు గమనించుకోవాలి. ఇక్కడ బిల్స్ బిల్స్ అనేది ఎలా చేస్తారంటే మీకు గమనించినప్పుడు వన్ టు ఫైవ్ ఒక బిల్లు ఉంటుంది, అది పిఎస్. అట్లానే సిక్స్ టు ఎయిట్ యూపీఎస్ ఇది ఒక బిల్లు ఉంటుంది. Nine to tenth high school section ఇది ఒక బిల్లు ఉంటుంది. కాబట్టి వి వన్ టు ఫైవ్లో వీళ్ళకి త్రీ టు ఫైవ్ ఉంది కాబట్టి ఇది ఒక ఏరియరు, ఇది పిఎస్కి సంబంధించిన ఏరియర్ కావచ్చు, ఇది వచ్చేసి యూపీఎస్కి సంబంధించిన ఏరియర్ కావచ్చు, ఇది వచ్చేసి హై స్కూల్కి సంబంధించిన ఏరియర్ కావచ్చు. అట్లా వీరికి ఎన్ని బిల్లులు పడతాయి అంటే మీరు ఒక లెక్కేసుకుంటే ఈ మూడు సెక్షన్లు ఉన్న వారికి ఇలా ఫైవ్ ఇలా five eighty five forty three మీద ఒక బిల్లు ఉంటుంది, ఈ కొరవ బిల్లు ఉంటుంది. ఈ రెండు కలుపుకుంటే మీ ఫైవ్ ఎయిటీ ఎయిట్ బిల్లుకి సరిపోతుంది. ఈ విధంగా బిల్లు గురించి ఇంత డీటెయిల్గా మీకు ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు. కాబట్టి ఈ విధంగా మీరు బిల్లులు చెక్ చేసుకొని ఏ మంత్ ఎన్ని క్రెడిట్ అనేది ఆ వంట వారికి తెలపవలసింది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి దీని మీద డౌట్లు వచ్చినట్టయితే తర్వాత కామెంట్ సెక్షన్లో మీ యొక్క డౌట్స్ అన్నీ చేయండి. ప్రతి డౌట్కి నేను రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి, thank you thank you.